రుణాలు కట్టవలసిన అవసరం లేదు. ఏ రైతు కూడా ఒక్క పైసా మీరు రుణాలు కట్టకుండా పూర్తిగా రుణాలు చెల్లించే బాధ్యత నేను తీసుకుంటున్నాను.
పూర్తిగా చేస్తారే? ఊరికే పూర్తిగా చేస్తాను ఎవరు చెప్పారు?
ఇంటికి ఉద్యోగం ఇస్తాను.
ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తామని షెడ్యూల్ 3లో పాయింట్ 3లో చెప్పలేదు.
డ్వాక్రా సంఘాలను ఆదుకుంటాను. వాళ్ళు తీసుకున్న రుణాల్ని పూర్తిగా మాఫీ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం.
రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి డ్వాక్రా రుణాలను మాఫీ చేయలేదు అధ్యక్ష.
10,000 రూపాయలు పింఛనివ్వడానికి నేను ముందుకొచ్చానంటే అదే నాకు మీ మీద ఉండే అభిమానం అని మరొకసారి తెలియజేస్తున్నాను. అందరితో సమానంగా విదేశ విద్యకి వెనుకబడిన వర్గాలకి 15 లక్షల రూపాయలు ఇస్తున్నామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడం.
నేను నిరుద్యోగ భృతి 3,000 ఇస్తానని యువతకు హామీ ఇస్తున్నా.
మొత్తం ఇంటింటికి వాటర్ ఇవ్వాలి, మంచి వాటర్ ఇస్తాం, పొల్యూషన్ లేకుండా చేస్తాం.
మా ఆడబిడ్డలకి స్మార్ట్ ఫోన్ ఇస్తున్నా. 100 యూనిట్ల నుంచి 150 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తామని చేనేత కార్మికులకు హామీ ఇస్తున్నాను. ఇంటర్మీడియట్ నుంచి చదువుకునే పిల్లలందరికీ ల్యాప్టాప్ ఇస్తాను తమ్ముళ్ళు.
ఏమమ్మా వ్యవసాయ ఖర్చులకు బంగారం తాకట్టు పెట్టారా? ఆ బంగారం అంతా మళ్ళా మీకు ఇప్పిస్తా.
పేదవాడి ఆరోగ్యానికి సంబంధించి డెంగ్యూ గాని, మలేరియా గాని, చికెన్ గున్యా గాని ఏ వ్యాధి వచ్చినా మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటాం. దీనికి ప్రత్యేకమైన ఇన్సూరెన్స్.